ఎక్కిళ్ళు ఎందుకు వస్తాయి, వేవిళ్ళు వస్తాయి నీకు. మరే తలుచుకున్నా కాబట్టే చెప్తున్నా. అక్కడ వాట్సాప్ అందరు ట్రై చేసిన కుదరలే. వాట్సాప్ వీడియో కాల్ చేద్దామని. ఆ? ఏ రెండు రోజులు నిన్న ఇవాళ. ఆ? అయిపోయిందా? అయిపోయి అయిపోయించినావు అంతేలే. ఇప్పుడు పైకి ఎక్కిండు, పైకి ఎక్కిండు. నీవంతా లైవ్లో చూసేవాళ్ళు లేరురా నువ్వు. జెండా మార్చడం అంటే ప్రతిరోజు ప్రతిరోజు ఆ జెండా మార్చకుంటే, ఏ రోజు మార్చకుంటే ఆ రోజు నుంచి పన్నెండు సంవత్సరాలు బంద్ చేయాలంట. ఎన్ని వందల ఏళ్ళ నుంచి ఆ ఆచారం జరుగుతూ వస్తుంది. ఉమ్. చూడు, ఆ జెండా తీసేస్తున్నారు, జెండా తీసేస్తున్నారు, కొత్త చేస్తారు చూడు. ఆ, సముద్రం ఆనుకోనే బీచ్ ఉంది, పెద్ద బీచ్. అబ్బో చాలా పెద్ద పెద్ద అలలు, మామూలుగా లేవు. అంటే పోవచ్చు, చాలా కష్టం, చాలా డేంజరే. జాగ్రత్తగా ఉండాలి. ఆ, జాగ్రత్త చేస్తుంటారు కానీ జాగ్రత్తగా ఉండాలి. అయిపోయిందా? ఆ. <laughs> ఆ. <laughs> కిరణ్, దీనికి తోక ఉంది చూడు,
ఉమ్,
నిజం ఉండొచ్చు కదా, దీనికి తోక ఉంది.
ఉమ్.
పొద్దున జెండా ఒకటి తీసుకున్నా పైది. ఆ, అంటే ఆడు గు- గుళ్ళోనే అమ్ముతుంటారు, పదిహేను వందల రూపాయలు. ఆ, ఏమో మనకు తెలియదు, నమ్మకం అంతే. ఇవన్నీ దేవకది
ఓ జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్.
కట్టేసిండ్రు.
రెండు చేతులు చూచాడు చూడు బా. జై జగన్నాథ్, జై జగన్నాథ్.
ఇప్పుడేనా వాడా నాకా? ఆ, భోజనాలు వాళ్ళు.